బనకచర్ల నిర్మాణంతో తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లనుందని గోదావరి బోర్డు సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. అనుమతులు లేకుండానే నిర్మిస్తుండటంపై తీవ్ర అభ్యంతరం తెలిపింది. కేంద్రం నుంచి వచ్చిన సమాచారాన్ని ఎందుకు దాస్తున్నారని GRMB వైఖరిపై నిరసన తెలిపింది. కేవలం వరద జలాలను మాత్రమే ఉపయోగించుకుంటామని, ఇప్పటికీ ఇంకా DPR తయారు కాలేదని ఆంధ్రప్రదేశ్ అధికారులు తెలిపారు. GRMB సభ్య కార్యదర్శి అలగేసన్ వ్యవహార శైలిపై తెలంగాణతో పాటు AP అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ చేపడుతున్న గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై గోదావరి బోర్డు సమావేశంలో తెలంగాణ తీవ్ర అభ్యంతరం తెలిపింది. తమ రాష్ట్రానికి ఎంతో నష్టం జరుగుతుందని, నిలువరించాల్సిన బోర్డు సైతం సరిగ్గా వ్యవహరించడం లేదని నిరసన వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి DPRను బోర్డుకు సమర్పించాలని, అనుమతులు లభిస్తే పనులు చేపట్టొచ్చని AP కి GRMB chairman AK Pradhan సూచించారు. ఆయన అధ్యక్షతన గోదావరి నది యాజమాన్య బోర్డు సమావేశం హైదరాబాద్ జలసౌధ వేదికగా జరిగింది. తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ఈఎన్సీ వెంకటేశ్వరరావు, ఇతర సభ్యులు, ఇరు రాష్ట్రాల ఇంజనీర్లు సమావేశంలో పాల్గొన్నారు. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు సంబంధించి GRMB అనుసరిస్తున్న తీరును తెలంగాణ అధికారులు తప్పుబట్టారు. కేంద్ర జలశక్తి శాఖ నుంచి వచ్చిన సమాచారాన్ని కూడా సభ్యులుగా తమకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు తాము లేఖలు రాసినా ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. బోర్డు అంటే రెండు రాష్ట్రాల అధికారులు కూడా సభ్యులని పేర్కొన్నారు. కేంద్రం నుంచి ఏ సమాచారం వచ్చినా సభ్యులందరికీ తెలపాలన్నారు. ఈ విషయంలో బోర్డును సమర్థించిన AP అధికారులు ఒక రాష్ట్రం విషయాలు ఇంకో రాష్ట్రానికి చెప్పాల్సిన అవసరం లేదని వాదించారు. బనకచర్ల కారణంగా తమకు జరిగే నష్టాలు, అనుమతులు లేని తీరుపై తెలంగాణ మరిన్ని ఆధారాల్ని చూపింది. ట్రైబ్యునల్ అనుమతులకు విరుద్ధంగా దీన్ని చేపడుతున్నారని, ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదంది. ప్రస్తుత ప్రాజెక్టు అనుబంధ పనులు, AP మంత్రిమండలి తీర్మానం, పోలవరం కుడికాలువ దిగువన నిర్మిస్తున్న రెండు సొరంగాల పనులపై సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించిన సమాచారం తదితర ఆధారాలతో సమావేశంలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. గోదావరి బనకచర్ల లింక్ ద్వారా కేవలం వరద జలాల్ని మాత్రమే ఉపయోగించుకుంటామన్న AP అధికారులు ప్రస్తుతం కేవలం ప్రతిపాదనల దశలోనే ఉందని, ఆందోళన ఎందుకని ప్రశ్నించారు. ఇంకా ప్రాజెక్టు DPR కూడా తయారు కాలేదని తెలిపారు. ఇరు రాష్ట్రాల మధ్య ఉమ్మడి ప్రాజెక్టైన పెద్దవాగు ఆధునీకరణ గురించి సమావేశంలో చర్చ జరిగింది. పూర్తిస్థాయి పునరుద్ధరణకు 92 కోట్లకు పైగా వ్యయమవుతుందని తెలిపారు. సీజన్ ప్రారంభమయ్యే వరకు తాత్కాలిక మరమ్మతులు చేయాల్సిన అవసరముందని, ఇందుకు 15 కోట్ల అవసరమని బోర్డు గుర్తించింది. AP కి సంబంధించిన 4 ప్రాజెక్టుల DPRలు ఇవ్వాలని బోర్డు చైర్మన్ తెలిపారు. బోర్డు సభ్య కార్యదర్శి అలగేసన్ నడవడికను తెలంగాణతో పాటు AP అధికారులు బోర్డు సమావేశంలో ప్రస్తావించారు. ఉద్యోగుల్ని వేధిస్తున్నారని, మెమోలు ఇస్తూ ఇబ్బంది పెడుతున్నారన్నారు. రెండు రాష్ట్రాల చీఫ్ ఇంజనీర్లు బోర్డు నుంచి ఒక సభ్యుడితో కమిటీని ఏర్పాటు చేశారు. బోర్డు ఆర్థికపరమైన అంశాలతో పాటు అలగేసన్ తీరుపైన ఈ కమిటీ విచారణ చేపట్టనుంది.